నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీత శ్లోకాలు ప్రతిరోజు నేర్చుకుందంలో భాగంగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగం నుండి 51వ శ్లోకం నుండి 55వ శ్లోకం వరకు శ్లోకాలు అర్థం నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అర్జునుడితో శ్రీకృష్ణుడు చెప్తున్న శ్లోకాలు అర్థాలు. 51వ శ్లోకం. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్త పదం గచ్చంత్యనామయం. 51వ శ్లోకానికి అర్థం ఎలా అనగా, సమబుద్ధియుక్తులైన జ్ఞానులు కర్మఫలములను త్యజించి జనన మరణ బంధముల నుండి ముక్తులవుదురు. అంతేకాక వారు నిర్వికల్పమైన పరమపదమును పొందుదురు. 52వ శ్లోకం. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. 52వ శ్లోకానికి అర్థం, మోహమనడి ఊబి నుండి పూర్తిగా బయటపడినప్పుడే నీవు వినినా వినబోవు ఇహపరలోక సంబంధములైన సమస్త భోగముల నుండి వైరాగ్యమును పొందగలవు. 53వ శ్లోకం. శృతి విప్రతిపన్నతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్ససి. 53వ శ్లోకానికి అర్థం, నానా విధములైన మాటలను వినుట వలన విచలితమైన నీ బుద్ధి పరమాత్మయందు నిశ్చలముగా స్థిరంగా ఉన్నప్పుడే నీవు ఈ యోగమును పొందగలవు. అనగా నీకు పరమాత్మతో శాశ్వత సంయోగము ఏర్పడును. 54వ శ్లోకం. అర్జునుడు స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఉంటాయని శ్రీకృష్ణుని అడిగిన శ్లోకం. 54వ శ్లోకం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. 54వ శ్లోకానికి అర్థం, అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి పొందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలేవి? అతడు ఎట్లు భాషించును, ఎట్లు కూర్చును, ఎట్లు నడుచును? శ్రీ భగవాన్ ఉవాచ. 55వ శ్లోకం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. 55వ శ్లోకానికి అర్థం, శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞుని లక్షణాలు చెప్తున్న శ్లోకం. ఓ అర్జున, మనస్సునందలి కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వాణ్ణి, అనగా పరమాత్మ సంయోగం వలన ఆత్మానందం పొందిన వాణ్ణి స్థితప్రజ్ఞుడు అందురు అని అర్జునుడు అడిగిన ప్రశ్నకి శ్రీకృష్ణుడు చెప్తున్న శ్లోకాలు.
మనం వచ్చే వీడియోలో స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాల గురించి శ్రీకృష్ణుడు చెప్తున్న శ్లోకాల్ని అర్థాలను నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.